కాకినాడ జిల్లా అనపర్తి మండలం కేంద్రం పెదపూడి ఎంపీడీఓ కార్యాలయంలో పెదపూడి మండల నాయకులు, కార్యకర్తల, అధికారులతో అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి యువ నాయకులు నల్లమిల్లి మనోజ్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మొదట అధికారులను, కార్యకర్తలను సమన్వయం చేసి కార్యకర్తలు చెప్పిన పలు సమస్యలను పరిష్కరించే దిశగా కృషి చేయవలసిందిగా అధికారులకు తగిన సూచనలు అధికారులకు తెలియజేశారు. అనంతరం క్యాడర్తో ఎంపీడీఓ కార్యాలయ సమావేశ మందిరంలో సమావేశమై గంటకు పైగా వారి సమస్యలను, అభిప్రాయాలను శ్రద్ధగా విని వారికి కూడా తగు సూచనలు తెలియజేశారు. గ్రామ స్థాయిలో పార్టీని బలోపేతం చేయడంపై తగు దిశానిర్దేశం చేశారు. అధికారులు, నాయకులు, కార్యకర్తల మధ్య సమన్వయం తప్పనిసరిగా ఉండాలని కోరారు. ప్రతి మండలంలో ఈ విధంగా నెలకు ఒకసారి సమావేశం ఏర్పాటు చేసే దిశగా కార్యాచరణ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికే 2 మండలాలలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ రోజు పెదపూడి మండలంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మండలంలో గ్రామాల వారీగా నాయకులతో ఆ గ్రామంలోని సమస్యలపైన అధికారుల స్పందన తెలుసుకొని వాటిని ఏ విధంగా పరిష్కారం చేయగలుగుతామనేది చర్చించడం జరిగింది. ప్రతి నెల 4 మండలాల క్యాడర్కి ఇదే విధంగా తగు సమయం కేటాయించి క్యాడర్కి ఉన్న సమస్యలను పరిష్కరిస్తానని ఎమ్మెల్యే నల్లమిల్లి అన్నారు.
స్టార్ట్ చేయడం జరిగింది. ఎందువల్లంటే ప్రభుత్వ కార్యక్రమాలు ఎక్కువగా ఉండడం, పార్టీ తరఫున కార్యక్రమాలు ఎక్కువగా ఉండడం, లేదా ఇతర కార్యక్రమాల వల్ల కార్యకర్తలకి పెద్దగా సమయం కేటాయించలేని పరిస్థితి వచ్చింది అనేది కొంతమంది కార్యకర్తలు ఎక్స్ప్రెస్ చేస్తున్నారనేది తెలిసింది. అందువలన ఒకరు 20 రోజులకు ఒకసారి కానీ, నెల రోజులకు ఒకసారి కానీ ఒక్కొక్క మండలంలో కార్యకర్తలు, నాయకులతో అధికారులను సమన్వయం చేసి గ్రామాల వారీగా ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యలకి పరిష్కారం చూపే దిశగా ముందుకెళ్ళడం, అదేవిధంగా అధికారులతో అయిపోయిన తర్వాత కార్యకర్తలతో కూడా కూర్చుని కూటమికి సంబంధించిన విషయాలు కానీ, పార్టీలకు సంబంధించిన విషయాలు కానీ ఏదైనా ఉంటే ఆ సమస్యలు కూడా చర్చించుకోవాలి అనేది ఒక నిర్ణయం తీసుకోవడం. ఇప్పటికే రంగంపేటలో, బిక్కవోలులో ఈ కార్యక్రమం పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ రోజున ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వేదిక పైన ఉన్న కూటమి పెద్దలందరికీ, వేదిక ముందున్న కూటమి నాయకులందరికీ, మండల స్థాయి అధికారులందరికీ, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు మన మార్కెట్ కమిటీ చైర్మన్ గారు గ్రామాల వారీగా పిలుస్తారు. ఇక్కడ కొద్దిగా ఖాళీ పెడితే గ్రామాల వారీగా నాయకులు వచ్చి ఆ గ్రామానికి సంబంధించిన సమస్య లేకపోతే అక్కడ ఖాళీ పెట్టినా సరే గ్రామాల వారీగా నాయకులందరూ వచ్చిన తర్వాత ఆ గ్రామానికి సంబంధించిన సమస్యని ఏదైనా తెలియజేస్తే అధికారులు దానికి సంబంధించిన పరిష్కారం వెంటనే అయ్యేటట్టే చూపించి మీరు చేసుకోండి. అందరూ చూపించడం కానీ లేని పక్షంలో దాన్ని నోట్ చేసుకుని తర్వాత పరిష్కారం చేసే దిశగా ముందుకు వెళ్ళడం కానీ జరుగుతుంది. అందుకోసం మార్కెట్ కమిటీ చైర్మన్ గారిని అడిగేది గ్రామాల వారీగా పిలవమని అడుగుతున్నా. గ్రామాలకు సంబంధించిన సమస్య మాత్రమే అధికారులతో మాట్లాడతాం, పార్టీకి సంబంధించిన సమస్యలు తర్వాత మాట్లాడుకుంటాం. అది ఒకసారి క్లారిటీగా మీరు ఆలోచన చేసుకుని వరుసగా గ్రామాల వారీగా అందరూ రావాల్సిందిగా కోరుతున్నాను.